Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈ రోజు వీడియోలో వినాయక చవితికి 5 రకాల ప్రసాదాలని పర్ఫెక్ట్గా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవచ్చో మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఫస్ట్ అయితే వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకుల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి గీ యాడ్ చేసుకోవాలి. గీ కొంచెం హీట్ అయ్యాక పచ్చి కొబ్బరి తురుముని దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటూ ఉంటారు, ఎండు కొబ్బరి అంత టేస్ట్ రాదనమాట. పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే మోదకుల రెసిపీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ గీలో ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ బొంబాయి రవ్వ బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో ఒక కప్పు బొంబాయి రవ్వకి మనకి హాఫ్ కప్పు షుగర్ అనేది అయితే ఎగ్జాక్ట్ క్వాంటిటీ అనమాట. సో ఇలా హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకున్నాక షుగర్ నుంచి వాటర్ అనేది అయితే సపరేట్ అవుతూ ఇలా మనకు కొంచెం పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇలా వాటర్ అనేది మొత్తం సపరేట్ అయ్యి బొంబాయి రవ్వలో షుగర్ బాగా మిక్స్ అయిపోయాక మనం ఇంట్లో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే చిన్న చిన్న పీసెస్లా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదాము, పిస్తా అలానే కాజూస్ని యాడ్ చేసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక బౌల్లో వేడి మిల్క్ అనేది అయితే తీసుకోవాలి. సో ఈ వేడి మిల్క్లో నేనైతే కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటున్నాను కలర్ రావడం కోసము. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు కనుక లేకపోతే స్కిప్ చేసి డైరెక్ట్గా మిల్క్నే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు హాఫ్ స్పూన్ ఏలకల పొడి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. ఇలా కొంచెం చల్లారాక చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా మోదకుల షేప్లో మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇలా చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తే బయట ఏ స్టీల్ షాప్లో అయినా సరే మనకి మోదకుల మౌల్స్ అనేవి అయితే ఈజీగా అవైలబుల్ ఉన్నాయి. సో వన్స్ ఇలా మనం ప్రెస్ చేసుకున్నాక నైఫ్తో కానీ లేకపోతే ఏదైనా టూత్పిక్తో కానీ చూపించే విధంగా లైన్స్ అనేవి పెట్టుకుంటే మోదకులు అయితే ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మొత్తం ప్రసాదాన్ని ఇలా మోదకులుగా తయారు చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. రెండవ ప్రసాదంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పాల తాలికల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము.
ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 కప్ వాటర్ని యాడ్ చేసుకుందాము. వాటర్ కొంచెం హీట్ అయ్యాక తగినంత సాల్ట్, కొంచెం బెల్లం అలానే గీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. బెల్లం బదులు షుగర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మరి మనకి టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి దాని బదులు కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే మనకు కొంచెం స్వీట్గా ఉంటుందన్నమాట తాలికలు అనేవి. సో ఇలా కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారే లోపల వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 3/4 కప్పు బెల్లము అలానే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం పాకం వచ్చినంత వరకు ఏం మిక్స్ చేయని అవసరం లేదు, జస్ట్ వాటర్లో బెల్లం కరిగిపోతే సరిపోతుంది.
నేనైతే పౌడర్ తీసుకున్నాను కాబట్టి చాలా త్వరగా కరిగిపోతుంది. ఇలా బాగా కరిగిపోయాక దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 1 కప్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లోనే 2 to 3 tablespoons పెసరపప్పుని బాగా వాష్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్
చేసుకున్నాక స్టవ్ని సిమ్లోకి పెట్టేసి బాయిల్ అవనిద్దాము. ఈలోపు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా పాల తాలికలకి, అది చల్లారిపోయి ఉంటుంది. ఇలా మనం కొంచెం కొంచెంగా హ్యాండ్ తోటి ప్రెస్ చేసుకుంటూ చపాతీ డో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ఒక పెద్ద బాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మరీ డ్రైగా ఉందనుకుంటే హ్యాండ్కి గీ అప్లై చేస్తూ ఇలా ఒక బాల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇలా ప్రిపేర్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా తీసుకుంటూ నేను చూపించే విధంగా ఇలా రోల్ చేసుకొని మనకు నచ్చిన సైజులో మనకు నచ్చిన షేప్స్లో ఇలా తాలికలు అనేవి ప్రిపేర్ చేసుకుంటాము. కొంతమంది ఇలా ఓన్లీ తాలికలే ప్రిపేర్ చేసుకుంటారు, లేకపోతే కొంతమంది చిన్న చిన్న ఉండ్రాళ్ళ కూడా దీంట్లో పాల తాలికల్లో యాడ్ చేసుకుంటారనమాట. నాకు కొంచెం పిండి మిగిలిపోతే దాంతో నేను ఇలా ఉండ్రాళ్ళ కూడా చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాను. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్నాక ఈ తాలికలు అలానే ఈ ఉండ్రాళ్ళు రెండింటిని దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం స్లోగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే తాలికలు యాడ్ చేశాక మనకి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కుక్ అవ్వనివ్వండి. ఇవి కుక్ అయ్యే లోపల ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా థిక్ పేస్ట్లా చేసుకొని ఒక 70% వరకు కుక్ అయింది అనిపించినప్పుడు యాడ్ చేసుకుందాము. దీంతో పాటు మనం ఆల్రెడీ ఇందాక బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, అది కూడా బాగా స్ట్రెయిన్ చేసేసి దీంట్లోకి యాడ్ చేసుకోండి.
స్టవ్ని సిమ్లోకి పెట్టేసి కుక్ అవనిద్దాము. ఈ లోపల వేరొక ప్యాన్లో గీ యాడ్ చేసుకొని మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకుందాం.
ఫ్లేవర్ కోసం లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ యాలకల పొడి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి స్లోగా మిక్స్ చేసుకుంటే మనకు పాల తాలికల పాయసం అనేది అయితే ప్రిపేర్ అయిపోయింది.
ప్రిపేర్ చేసుకున్న పాల తాలికల్ని ఒక బౌల్లోకి తీసుకొని గణనాథుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. మూడవ నైవేద్యంగా గణనాథుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాల్ని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాము.
ఒక ప్యాన్ పైన 2 కప్స్ బియ్యపు రవ్వను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది బియ్యపు రవ్వ అనేది ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇన్స్టెంట్గా దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరకకపోతే కనుక నైటే బియ్యాన్ని నానబెట్టుకొని మార్నింగ్ ఆ బియ్యాన్ని మొత్తం ఆరబెట్టేసి గ్రైండ్ చేసుకొని ఇలా బియ్యపు రవ్వగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ బియ్యపు రవ్వని లో ఫ్లేమ్లోనే కొంచెం బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ బియ్యపు రవ్వ అంతా తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం 2 కప్స్ బియ్యపు రవ్వ తీసుకుంటున్నాం కదా, 2 కప్స్ బియ్యపు రవ్వకి 6 కప్స్ వాటర్ అనేది పడుతుందన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం చనాదాలు, జీలకర్ర అలానే గీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో వదిలేస్తే మనకి ఇలా బాగా బాయిల్ అవుతూ ఉంటాయి కదా వాటరు, ఆ స్టేజ్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న బియ్యపు రవ్వ ఉంది కదా, ఆ బియ్యపు రవ్వని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బియ్యపు రవ్వ అంతా దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క 5 మినిట్స్ సిమ్లోనే కుక్ అవ్వనివ్వండి. మనం యూస్ చేసే ప్యాన్ కొంచెం థిక్గా ఉంటేనే స్టిక్ అవ్వకుండా ఉంటుంది, లేకపోతే కింద మొత్తం మనకి ప్యాన్కి అంతా స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా కొంచెం థిక్గా ఉన్న ప్యాన్ తీసుకుంటే బెటర్ మనం ఈ ఉండ్రాలు చేసినప్పుడు. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కుక్ అయిపోయి ఉంటుంది. ఇది చల్లారే లోపల ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఆ వాటర్ అనేవి బాయిల్ అవ్వనివ్వండి. ఇలా బాయిల్ అయ్యే లోపల ఇలా మనకు నచ్చిన సైజెస్లో ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్లో వాటిని ప్లేస్ చేసుకోవాలి. ఇలా అన్ని ఉండ్రాలని ప్లేస్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్స్ని మనం ఇడ్లీ పాత్రల్లో పెట్టేసి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా ఆవిరి పట్టనిస్తే కనుక మనకు ఉండ్రాలు అనేవి చాలా పొడి పొడిగా వస్తాయన్నమాట. ఇలా 15 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి చల్లారనించాక దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవే కాకుండా ఇంకా మా ఛానల్లో పండుగ రోజే చాలా తక్కువ టైంలో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా పోస్ట్ చేస్తున్నాను.
నాలుగో నైవేద్యంగా గణనాథుడికి ప్రీతికరమైన పూర్ణం కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము.
ముందుగా మనం చేసే ఈ ప్రసాదాల కోసం పైన లేయర్గా బియ్యం పిండి ప్రిపరేషన్ చూద్దాం.
ఫస్ట్ అయితే ప్యాన్లో ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి తగినంత సాల్ట్, కొంచెం బెల్లము, అలానే 1 స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ యాడ్ చేసుకోవాలనిపిస్తే బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పైన లేయర్ అనేది మరీ టేస్ట్లెస్గా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం మనం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే మనకి కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. ఇలా వాటర్ అంతా బాగా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం 1 కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం బియ్యం పిండిని యాడ్ చేసుకున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ బియ్యం పిండిని అంతా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా స్లోగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారే లోపల మనం దీంట్లోకి కావాల్సిన స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 1 స్పూన్ గీ యాడ్ చేసుకుందాం. గీ కొంచెం హీట్ అయ్యాక దీంట్లోకి 1 కప్ కొబ్బరి తురుము, అలానే 3/4 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నా దగ్గర బెల్లం పౌడర్ ఉందన్నమాట, డైరెక్ట్గా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి కనుక యూస్ చేస్తే ఇలా డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే మనకి బాగా పేస్ట్ లాగా మిక్స్ అయిపోతుంది అనమాట, ఇలా వాటర్లా వచ్చేసి. ఒకవేళ మీరు ఎండు కొబ్బరి కనుక యూస్ చేసేటట్టయితే మాత్రం కొంచెం బెల్లము కొబ్బరి యాడ్ చేశాక లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి ఇలా పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా కొంచెం పేస్ట్లా అయిపోయాక దీంట్లోకి కొంచెం
యాలకల పౌడరు, అలానే డ్రై ఫ్రూట్స్ చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. చల్లారే లోపల మనం ఆల్రెడీ పైన లేయర్కి కావాల్సింది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని లిడ్ ఓపెన్ చేసేసి మనం చపాతీ డో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ డోనంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం బియ్యం పిండిని కలిపేటప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా కూడా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు కొంచెం వాటర్ కానీ లేకపోతే గీ కానీ హ్యాండ్కి అప్లై చేసుకుంటూ ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకొని పక్కన పెట్టు. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేసాక ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసే ప్రసాదాలకు అన్నిటికీ నేను ఈ సైజ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఈక్వల్గా బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీడియోలో చూపించే విధంగా ఒక బాల్ని తీసుకొని బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ యాడ్ చేసుకొని దగ్గరకంటూ ఇలా బాల్ లాగా మొత్తం ఆ స్టఫింగ్ అంతా కొంచెం క్లోజ్ చేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్స్కి బాగా గ్రీ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా బాల్ సైజ్లో చేసుకున్నాక మనకు ఒకవేళ క్రాక్స్ కానీ అలా ఎక్కడైనా కనిపిస్తే కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటే క్రాక్స్ అనేవి పోతాయి. స్మూత్గా సాఫ్ట్గా పూర్ణముండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మొదుగలను ఈజీగా ఎలాంటి బౌల్డ్ యూస్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అరచేతిలోనే ఇలా రౌండ్గా అనుకున్నాక వేళ్లకు కొంచెం పొడిపిండిని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటూ చూపించే విధంగా బాగా ఇలా ఒక గిన్నె షేప్లో బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీని లోపల మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని యాడ్ చేసేసి ఇది మొత్తం చూపించే విధంగా క్లోజ్ చేసుకోండి. ఇది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే మనకి క్రాక్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. కొంచెం స్లోగా ఇలా టర్న్ చేసుకుంటూ ట్విస్ట్ చేయండి. దీన్ని ఇలానే మనం స్టీమ్ చేసుకోవచ్చు. కొంచెం మనం షేప్ని ఇవ్వడం కోసం దీనికి ఒక ఫోక్ని కానీ నైఫ్ కానీ యూస్ చేస్తూ ఇలా స్ట్రైట్గా లైన్స్ తీసుకుంటే మనకి మొదిగలు అనేవి అయితే ప్రిపేర్ అయిపోయాయి. దీని వలన మనం మౌల్డ్తో చేసినట్టే మొదుగు అనేది అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూర్ణం కుడుముడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం ఏంటంటే ఏదైనా ప్లేట్ కానీ లేకపోతే పాలిథిన్ షీట్ కానీ తీసుకొని దానిపైన ఇలా గీ అప్లై చేసేసి ఒక బాల్ తీసుకొని ఈవెన్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని యాడ్ చేసుకొని చూపించే విధంగా కవర్ చేసుకున్నాక దీన్ని రౌండ్గా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక మనకి బోత్ సైడ్స్ని ఇలా హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసేసుకుంటే మనకి పూర్ణం కుడుములు అనేది సిలిండర్ షేప్లో రెడీ అయిపోతాయి. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే కుడుము షేప్ రావాలనుకుంటే ఈ హ్యాండ్లో పెట్టుకొని ఫింగర్స్ ఉన్నాయి కదా, ఆ ఫింగర్స్ తోటి ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకి కుడుముల షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఇలా చూపించే విధంగా మనకి ఎన్నైతే కావాలో అన్ని చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జిల్లెడకాయల ప్రిపరేషన్ని చూద్దాము. ఈ జిల్లెడకాయని కూడా సేమ్ ఏదైనా ప్లేట్ కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకొని దానిపైన మొత్తం గీ అప్లై చేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని దీంట్లోకి స్టఫింగ్ని యాడ్ చేసుకుందాము. స్టఫింగ్ యాడ్ చేసుకున్నాక స్లోగా చూపించే విధంగా క్లోజ్ చేసేసుకొని ఈ మన కార్నర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫింగర్ తోటి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనకి చుట్టూ ఊడిపోకుండా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కావాలనుకుంటే ఇలానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం డిజైన్ కోసము నేను ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ ఫోక్ స్పూన్స్ తోటి ఈ ఎడ్జెస్ అంతా ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. మనకి కజ్జికాయలు చేసే విధంగా ఇలానే మనకు కావాల్సినన్ని జిల్లెడకాయలను చేసి తీసుకోవడమే. మనకి ఇంకొంచెం ఒక బాల్ మిగిలిపోయిందనమాట. ఈ బాల్ తోటి నేను చిన్న చిన్న రౌండ్గా బాల్స్ చేసుకొని దాన్ని జస్ట్ చిన్న చిన్న అప్పాల్లాగా ఇలా ప్రెస్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి 5 ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి దేవునికి. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకున్నాక వీటిని మనం స్టీమ్ చేసుకోవాలి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి లిడ్ క్లోజ్ చేశాను. వాటర్ కొంచెం హీట్ అయ్యే లోపల మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ఇడ్లీ ప్లేట్స్కి కింద మొత్తం గీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసిన ముదుగలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ వాటిపైన పెట్టేసి ఆ ఇడ్లీ ప్లేట్ని మనం ఇడ్లీ పాత్రలో డిప్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిచ్చాక లిడ్ ఓపెన్ చేసేసి వీటిని అన్నిటిని మనకు కావాల్సిన ప్లేట్స్లో తీసేసుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించుకుందాము.
స్టీమ్ చేసుకోవాలి.
వినాయక చవితి రోజున చాలా తక్కువ టైంలోనే గణనాథుడికి ఇష్టమైన ప్రసాదాలని ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి.
మీ దగ్గర టైం లేనప్పుడు ఇలా చాలా తక్కువ టైంలోనే 5 రకాల ప్రసాదాలని ఒకేసారి ఇలా పూర్ణం కుడుములతోటి దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇప్పుడు ఐదవ నైవేద్యంగా వినాయకుడికి ఇష్టమైన భక్ష్యాలు అంటే బొబ్బట్లను కూడా అంటారు కదా, వాటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో పచ్చి శనగపప్పును తీసుకొని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని సోక్ చేయనిద్దాము. ఇలా 6 to 8 hours మనకి ఈ పచ్చి శనగపప్పు అయితే సోక్ చేస్తే మనకు చాలా త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఇవి సోక్ అయ్యే లోపల మనం వేరొక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మైదా పిండి అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మనం నార్మల్గా చపాతీ డో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని లాస్ట్లో కొంచెం గీ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మైదా పిండి అనేది చాలా స్మూత్గా రావడానికి గీ అనేది యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఒక 6 to 8 hours తర్వాత మనం ఆల్రెడీ సోక్ చేసుకున్న శనగ కుక్కర్లో యాడ్ చేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నాక వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి మిక్సీ జార్లో ఈ శనగపప్పును యాడ్ చేసుకొని దాంట్లోకి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకుంటే మంచిది, మరీ స్మూత్గా కాకుండా అక్కడ మనకి ఇలా శనగపప్పు ఉండేటట్టు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ కానీ ఏదైనా పాలిథిన్ పేపర్ కానీ తీసుకొని దానికి మొత్తం గీ అప్లై చేసేసి చూపించే విధంగా మనం ఈ మైదా పిండిని ప్రెస్ చేసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని దీంట్లోకి పెట్టుకొని చూపించే విధంగా మనం దీన్ని కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కవర్ చేసుకున్న తర్వాత బాల్ లాగా చేసేసి ఇలా చూపించే విధంగా ప్రెస్ చేసుకోవాలి. థిక్నెస్ అనేది మనకి ఇలా ఉంటే మనకి
బొబ్బట్లు చాలా స్మూత్గా వస్తాయన్నమాట. సో ఇలా మనం ఒకసారి ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని గీ అప్లై చేసుకొని బోత్ సైడ్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని గణనాథుడికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. ముందుగానే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.